Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం గోధుమ పిండిలో టమాటా వేసి కొత్తగా ఇలా స్నాక్స్ చేసి చూద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ పొయ్యి మీద ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకుంటున్నాను. దీనిలో ఆరు వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్ని ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. చిన్న అల్లం ముక్క తీసుకొని దాన్ని తురుముకొనైనా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల కింద అయినా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకొని ఈ నూనెలో వెల్లుల్లిపాయ అల్లం బాగా వేయించేసుకోండి. ఈ రెండు కూడా ఫ్లేవర్ దిగిన తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకుండా ఒకసారి కలిపేసుకొని సరిపోతుంది. ఇప్పుడు దీనిలో టమాటా, చిన్న సైజు టమాటా అయితే ఒకటి తీసుకోండి, పెద్దదైతే సగం ముక్క తీసుకొని ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్ ఒక చిన్న ముక్క తీసుకొని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ చాట్ మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. చికెన్ మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకొని రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఈ మొత్తం మసాలాలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. ఎక్కువ వేయించకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మూడు టమాటాలు తీసుకోవాలి. బాగా పండిన టమాటాలు తీసుకోండి. ఇప్పుడు వీటిని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ తీసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. పచ్చిగా ఉన్న టమాటాలు అయితే ఎక్కువ రసం రాదు. బాగా పండిన టమాటాలు తీసుకున్నట్లయితే మనకి టమాటా రసం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇక్కడ మనకి ఒక గిన్నె వరకు టమాటా పేస్ట్ రెడీ అయింది. ఇప్పుడు కొలతలతో తీసుకుందాము. మనం ఏ గిన్నెతో అయితే మనం టమాటా పేస్ట్ తీసుకున్నామో అదే గిన్నె కొలతతో రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో దాంతోనే తీసుకోండి. కొలత ప్రకారం తీసుకుంటేనే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్న టమాటా పేస్ట్ని దీనిలో వేసేసుకోవాలి. నార్మల్గా అయితే టమాటాలతో చేసుకున్నప్పుడు మనం ఎటువంటి మసాలా వేసుకోము. ఇక్కడ మనం చిల్లీ ఫ్లేక్స్ ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం కొరియాండర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కూడా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకొని రుచికి తగినట్లుగా ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. టమాటా పేస్టు మసాలాలు అన్నీ కలిసిపోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం టమాటా పేస్ట్ తీసుకున్నామో గోధుమ పిండిని అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఒకేసారి నీళ్ళన్నీ వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం దోశ పిండికి ఎలా కలుపుకుంటామో అలా అని మరీ పలచగా కాదు, కొంచెం మందంగా ఉండేలాగా, అంటే చిక్కగా ఉండాలి. కలుపుకున్న తర్వాత కంపల్సరీ రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోండి. చూడండి, కలిపిన తర్వాత పలచగా లేకుండా ఇలా గట్టిగా ఉండేలా కలుపుకోండి. ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ కలిపేసుకున్నట్లయితే దోశలాగా కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ పల్చగా వేసుకోండి.
కానీ ఇక్కడ మనం ఆల్రెడీ స్టఫింగ్ తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని మొత్తం ఆయిల్ అంతా కూడా పాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. మరీ ఎక్కువ నూనె అవసరం ఉండదు దీనికి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ కలిపి ఉంచుకున్న బ్యాటర్ని దీనిపైన దోశలాగా వేసుకోవాలి. అలానే మరీ పలచగా వేయకూడదు, కొంచెం మందంగా ఉండేలాగా వేసుకోండి.
ఇదే పిండితో మనం రెండు రకాలుగా కొత్త రెసిపీలు తయారు చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం అంతా కొంచెం మందంగా వేసుకున్న తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా టమాటాలు, క్యాప్సికమ్, మసాలాలు వేసుకొని దానిపైన వేసేసుకోండి. ఇప్పుడు పైనంతా కూడా కలర్ మారే వరకు మనం ఈ దోశని మనం కాలనివ్వాలి. మొత్తం కలర్ మారిన తర్వాత మాత్రమే వెనక వైపు తిప్పుకోండి, లేదంటే కనుక పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలర్ మారిపోయింది కదా, ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని వెనక వైపుకి తిప్పేసుకోండి. అయితే రెండో రకం రెసిపీ చేసినప్పుడు ఇదే పిండిని వాడతాం, కానీ దీనిలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి. ఇలాగా రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ వెనక వైపు తిప్పేసుకొని వెనక వైపు కూడా మనకి అంతా బాగా ఎర్రగా అయిందో లేదో చూసుకొని దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా లావుగా వేసుకున్నట్లయితే పైన మసాలాలు వేసాం కదా, పిజ్జా తిన్నట్టు అనిపిస్తుంది పిల్లలకి. లేదు పలచగా వేసుకుంటాం అనుకునే వాళ్ళు ఉంటే దీన్ని పలచగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను పలచగా కూడా వేసి చూపిస్తాను చూడండి, మనకి చాలా పలచగా వేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసామని అస్సలు తెలీదు. ఈ కలర్ వచ్చిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. లేదు లోపల మనకి టమాటాలు అవి స్టఫింగ్ అవసరం లేదంటే గోధుమ పిండిలో టమాటాలు వేసేసుకొని అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మిగిలిన పిండి ఉంది కదా, దీన్ని స్నాక్స్ కింద తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో మనం ఒక ముప్పావు కప్పు వరకు సుజీ రవ్వ వేసుకోండి, అంటే ఉప్మా రవ్వ. ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం వేసుకోవాలి ఈ రవ్వకు సరిపడినట్లుగా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా పిండి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో నీళ్ళేమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు దీనిలో మనం ఈనో ప్యాకెట్ ఉంటే ఈనో ప్యాకెట్టు, లేదంటే వంట సోడా వేసుకోండి. ఇక్కడ ఈనో ప్యాకెట్ వేయడం వల్ల మనకి పులిసిన టేస్ట్ వస్తుంది. లేదు టైం ఉంది అనుకున్న వాళ్ళు ఉంటే పది నిమిషాల పాటు మూత పెట్టి అలానే వదిలేసినట్లయితే త్వరగా మనకి రవ్వ అంతా కూడా చక్కగా నాని మనకి స్నాక్స్ అనేవి చక్కగా వస్తాయి. ఏం లేదు అనుకున్న వాళ్ళు ఉంటే ఇలాగా ఈనో ప్యాకెట్ వేసుకొని ఒక స్పూను నీళ్లు వేసుకొని యాక్టివేట్ చేసుకొని పిండిని కలిపేసుకోండి. ఇప్పుడు గుంత పొంగనాలు ఉంటాయి కదా, దాన్ని తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని వేడైన తర్వాత దీనిలో నూనె వేసుకోండి. ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెం వేసుకోవాలి, ఫుల్గా వేయకండి. కొంచెం కొంచెం వేసుకున్నట్లయితే మనం స్టఫింగ్ కూడా పెట్టుకోవాలి కాబట్టి మనం స్నాక్స్ చేసేటప్పుడు ఫుల్గా వేసినట్లయితే పిండి అంతా కూడా పైకి వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం కొంచెం పిండిని వేసుకొని దీనిపైన ఆల్రెడీ మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని దీనిపైన వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నిటి మీద వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన పిండితో కవర్ చేసేయండి. మంటను మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని వేగనివ్వండి.
ఇలా అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు అలానే వదిలేసినట్లయితే చూడండి వెనక వైపుకి కూడా మనకి ఎర్రగా కనిపిస్తుంది. ఇప్పుడు రెండో వైపు కూడా అన్నీ తిప్పేసుకొని రెండో వైపు కూడా మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. సాయంత్రం పూట పిల్లలు ఆకలి అన్నప్పుడు ఇలాగా చాలా సింపుల్గా తయారు చేసేయవచ్చు. ఎక్కువ ప్రాసెస్ ఏమీ అవసరం ఉండదు. చాలా రెండు అంటే రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి నూనె వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి రెండో వైపు రెండు నిమిషాల పాటు మూత పెడితే సరిపోతుంది. రెండు నిమిషాల్లోనే మనకి స్నాక్స్ రెడీ అయిపోతాయి. ఒకసారి చెక్ చేసుకోండి, ఎర్రగా వేయలేదో చెక్ చేసుకొని ఎర్రగా అయినట్లయితే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉండే స్నాక్స్ రెడీ అయ్యాయి. చూడండి, దోశ కూడా చాలా పల్చగా ఉన్నది. ఇంకా పల్చగా కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇది మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు, మనం లంచ్ బాక్స్లోకైనా లేదంటే డిన్నర్లో తీసుకోవచ్చు, స్నాక్స్లా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మసాలాలన్నీ వేసాం కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయగలను. Thank you thank you for watching five star rating kitchen.